పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం, భారీగా దూసుకొస్తున్న వాయుగుండం. అవును, వాయుగుండం అయితే దూసుకొస్తూ ఉందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తీవ్ర వాయుగుండం దిశగా అడుగులు అయితే పడుతున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది వాయువు దిశగా కదులుతుంది. రాబోయే 24 గంటల్లో మరింత బలపడనుంది. 48 గంటల్లో ఉత్తర తీరాంధ్ర, దక్షిణ ఒడిశా మీదుగా కదిలే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో రేపు కోస్తా జిల్లాల్లో పలు చోట్ల భారీ వర్షాలు, అంటే మనకి గురువారం నాడు కోస్తా జిల్లాలో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలుపుతుంది. పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయి. అందరూ కూడా గమనించాలన్నమాట. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.